స్పీకర్ సార్, విద్యుత్ రంగం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి మూలస్తంభం సార్. దీనిని ముందే గుర్తించి దేశంలోనే విద్యుత్ సంస్కరణ నాంది పలికిన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9-14లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు పవర్ కట్స్ విపరీతంగా ఉండేవి. రోజుకు 7 నుంచి 8 గంటలు పవర్ కట్స్ పోతూ ఉండేవి. అప్పటి పరిస్థితుల్లో రాష్ట్రం నుంచి చాలా వ్యాపార సంస్థలు కూడా మూతపట్టమే కాకుండా పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోవటం కూడా జరిగింది సార్. తర్వాత రాష్ట్ర విభజన అనంతరం 2014-19లో విద్యుత్ వ్యవస్థను గాడిన పెట్టి 6 నెలల్లోనే మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా 2014-19లో మా ప్రభుత్వం క్లీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చేసి 7 గిగావాట్ల వరకు రెన్యూబుల్ ఎనర్జీ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది సార్. తర్వాత 19 నుంచి 24లో గత ప్రభుత్వం విద్యుత్ వ్యవస్థను సర్వనాశనం చేయడమే కాకుండా 1,22,000 కోట్ల పైగా అప్పులు చేసి విద్యుత్ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేసింది సార్. అదేవిధంగా 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా ప్రజల మీద భారం వేయటమే కాకుండా ట్రూ అప్ ఛార్జీల ద్వారా దాదాపు 30,000 కోట్ల పైన భారాన్ని ప్రజల మీద వేసింది సార్. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన రెన్యూబుల్ ఎనర్జీ డెవలపర్స్ను కూడా తరిమికొట్టే పరిస్థితి తీసుకొచ్చింది సార్. దాని ఫలితంగానే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి లాస్ట్కి వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లకే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది సార్. అదేవిధంగా 2024 సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు గారి నాయకత్వంలో వైట్ పేపర్ రిలీజ్ చేయడమే కాకుండా విద్యుత్ వ్యవస్థను గాలిలో పెట్టే కార్యక్రమాన్ని చేసింది సార్. గత ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీలు భారం వేసింది సార్. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో మొట్టమొదటిసారి ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని పని ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసి 13 పైసలు ట్రూ డౌన్ చేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారి నాయకత్వం సార్. అలాగే ఐస్ పాలసీ 2024 ఇంట్రడ్యూస్ చేసి 160 గిగావాట్ల సామర్థ్యాన్ని రెన్యూబుల్ ఎనర్జీ టార్గెట్ దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది సార్. వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకి రోజుకు 9 గంటల పాటు ఉచిత నాణ్యమైన పగటిపూట విద్యుత్ సరఫరాకు ప్రభుత్వం అత్యున్నత ప్రాధాన్యత ఇస్తుంది సార్. అలానే అన్ని వర్గాల వినియోగదారులకి 24/7 నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. 2026-27 ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్లో ఇంధన శాఖకు 13,942 కోట్ల 67 లక్షల సబ్సిడీని అధిక భాగం ఇందుట్లో సబ్సిడీని వినియోగించుకోబడుతుంది సార్. ఇందుట్లో అధిక భాగం ప్రజా సంక్షేమ సబ్సిడీలకే వినియోగిస్తున్నాం సార్. ఈ బడ్జెట్లో ముఖ్యమైన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఉచిత వ్యవసాయ పథకం సార్. దీని ద్వారా దాదాపు 22 లక్షల పైగా వ్యవసాయ వినియోగదారులకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం సార్. అట్లానే ఆక్వా రంగానికి 3 రూపాయల 85 పైసల బదులు రూపాయిన్నర రేటుతో విద్యుత్ సరఫరా చేస్తున్నాం సార్. 2 రూపాయల 35 పైసల డిఫరెన్స్ అమౌంట్ని డిస్కమ్లకి ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది సార్. ఈ పథకం ద్వారా దాదాపు 890 కోట్ల రూపాయలు కేటాయించబడింది. అదేవిధంగా రాష్ట్రంలో 20 లక్షలకు పైగా ఎస్సీ ఎస్టీ గృహాలకు నెలకి 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తూ ఉన్నాం సార్. అదేవిధంగా చేనేత కార్మికులకు, దోబీఘాట్లకు, బార్బర్ షాప్స్కి, గోల్డ్ కవరింగ్ యూనిట్స్లకు ఫ్రీ సబ్సిడీ విద్యుత్ అందిస్తున్నాం సార్. రేపు 1/4/2026 నుంచి హ్యాండ్లూమ్స్కి 200 యూనిట్లు, పవర్ లూమ్స్కి 500 యూనిట్లు ఉచితంగా అందించే నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుంది సార్. విద్యుత్ ఉత్పత్తి విషయంలో కూడా రాష్ట్రం ముందంజలో ఉంది సార్. ప్రస్తుతం రాష్ట్ర ఇన్స్టాల్డ్ కెపాసిటీ 21,452 మెగావాట్లు, అందులో 37% రెన్యూబుల్ ఎనర్జీ నుంచి వస్తుంది. 2025-26లో హైయెస్ట్ డిమాండ్ 13,117 మెగావాట్లుగా నమోదైంది. ఒక్కరోజు హైయెస్ట్ కన్జంప్షన్ 262.06 మిలియన్ యూనిట్స్గా నమోదు కావటం రాష్ట్ర అభివృద్ధికి నిదర్శనం సార్. ఏపీ జెన్కో సంస్థ 3/1/26 నాడు 6,009 మెగావాట్ల రికార్డు ఉత్పత్తిని సాధించింది సార్. గత సంవత్సరం కంటే 519 మిలియన్ యూనిట్లు అధికంగా ఉత్పత్తి చేసింది. జల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యానికి 153% సాధించడం గర్వకారణం. బొగ్గు సరఫరా మెరుగుపరచడం ద్వారా ఖర్చులు కూడా నియంత్రించగలిగాం సార్. 2000 మెగావాట్ పర్ అవర్ సామర్థ్యంతో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ ప్రాజెక్టును అనుమతించడం జరిగింది సార్. దేశంలోనే అతి తక్కువ టారిఫ్తో ఇది అమలవుతుంది సార్. ఏపీ డిస్కమ్స్లు మార్కెట్ లింక్డ్ ప్రొక్యూర్మెంట్ విధానం ద్వారా ఖర్చులు తగ్గించాం. యూనిట్ కొనుగోలు ధరను రూపాయల 7.71 నుంచి 6.35కు తగ్గించాం సార్. 2025లో 650 కోట్లు, అలాగే 2025-26లో అదనంగా 340 కోట్లు ఆదా చేశాం సార్. పవర్ ప్రొక్యూర్మెంట్ను పూర్తిగా తగ్గించేసి ఇంత పెద్ద ఎత్తున ఆదా చేయడం జరిగింది సార్. ఇందాక మన సభ్యులు కూడా అడిగారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిస్టమ్స్ను ఇంప్రూవ్మెంట్ చేయటం వలన ఇంట్రెస్ట్ రేట్లు 11% నుంచి 8.9%కు తీసుకొచ్చాం సార్. పిఎం సూర్య గారు 3 కిలోవాట్లకి 78,000 సబ్సిడీ ఇస్తున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీలకు 100% సబ్సిడీ మరియు బీసీలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 78,000 సబ్సిడీతో పాటు అదనంగా ఇంకొక 20,000 ఇవ్వటం జరుగుతుంది సార్. అదే విధంగా పిఎం కుసుమ్ ద్వారా రైతులకు డే టైం పవర్ ఇవ్వటం జరుగుతుంది. REMS renewable energy మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ద్వారా solar panels, wind turbines, BESS వంటి పరికరాలు తయారు చేసే మ్యానుఫ్యాక్చర్స్ను సెజ్లోకి ఆహ్వానిస్తున్నాం సార్. ఇప్పుడు ఇండియాలో మొదటి గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ విశాఖపట్నంలో ప్రారంభించడం జరిగింది సార్. రాజధాని ప్రాంతంలో 220 కిలోవాట్స్ లైన్ల పనులు తిరిగి ప్రారంభించాము. నేలపాడు, లింగాయపాలెం జిఐఎస్ సబ్స్టేషన్ నిర్మాణం, 132/33 kV సబ్స్టేషన్లు అప్గ్రేడేషన్ పనులు కొనసాగుతున్నాయి. దాదాపు 132 kV substations, 220, 400 kV substations, అదేవిధంగా 33/11 kV substations, transmission lines దాదాపు 8,000 కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో పనులు చేపడుతున్నాం. ఎక్కడ కూడా లో వోల్టేజ్ ఉండకూడదనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం సార్. ముఖ్యంగా ఆర్డిఎస్ఎస్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్ తోటి ఆర్డిఎస్ఎస్ ద్వారా ఫీడర్ లెవెల్ బైఫర్కేషన్స్ ద్వారా దాదాపు 8,000 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి అగ్రికల్చర్ ఫీడర్స్ని ఇళ్ళకి ఇచ్చే వాటిని బైఫర్కేషన్ చేసి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్న సంగతి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ప్రాజెక్టు విషయానికి వస్తే పోలవరం హైడల్ ప్రాజెక్టు 960 మెగావాట్లు 2026-27 పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాం. లోయర్ సీలేరు అడిషనల్ యూనిట్స్ 230 మెగావాట్లు, అప్పర్ సీలేరు పంపుడు ప్రాజెక్టు 1300 మెగావాట్లు, యాగంటి, రాజుపాలెం తదితర ప్రాంతాల్లో 6020 మెగావాట్ల పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులను అమలు చేయబోతున్నాం. విద్యుత్ రంగం, జనరేషన్, ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్ రంగాల్లో సమగ్ర సంస్కరణలు చేపట్టి తక్కువ ఖర్చుతో నాణ్యమైన విద్యుత్తును అందించడంలో మా కూటమి ప్రభుత్వ సంకల్పం. Renewable energy, grid stability, financial discipline ఆధారంగా విద్యుత్ రంగాన్ని మరింత బలోపేతం చేస్తామని మీ ద్వారా సభకు తెలియజేస్తున్నాం. చంద్రబాబు గారి సూచనలు మరియు సలహాలు ప్రభుత్వం తన హామీలను నిరంతరం అమలు చేస్తూ ముందుకు సాగుతుంది. అందువల్ల ఈ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా పరిస్థితులను మరింత మెరుగుపరిచేందుకు మీ సంపూర్ణ సహకారాన్ని కోరుతూ, అదేవిధంగా మన సభ్యులు పార్థసారథి గారు కానీ ఆనందరావు గారు కానీ రెండు అడిగారు పవర్ పర్చేజెస్ సంబంధించి ఇందాక మాట్లాడేటప్పుడు చెప్పడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బెనిఫిషరీస్కి 200 ఉచితంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా పిఎం సూర్య గారి ద్వారా కొంతమేరకు పని ఆలస్యంగా జరుగుతుందని చెప్పారు సార్. బ్యాంకర్స్ని, ఎస్సీస్ని కలెక్టర్లతోటి మీటింగ్ పెట్టేసి ఎక్కడైనా బ్యాంకర్స్ ప్రాబ్లం ఉంటే కనుక వాటిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాన్ని పరిష్కరిస్తాము. అదేవిధంగా మన ఆనందరావు గారు చెప్పారు లైన్ మ్యాన్లు కొరత ఉన్న మాట వాస్తవం. ఇటీవల కాలంలో ఎనర్జీ అసిస్టెంట్లుగా గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా సేవలు అందిస్తాం. ఇంకా అట్లాంటి ప్రత్యేకమైన పరిస్థితులు ఎక్కడన్నా ఉంటే కనుక తప్పకుండా చర్యలు తీసుకొని పని చేపించే విధానం, ఇంకా మెరుగైన పని చేపించే విధానాన్ని తీసుకొస్తామని చెప్పి కూడా మీ ద్వారా సభకు తెలియజేసుకుంటూ ఈ డిమాండ్ని ఆమోదించవలసిందిగా కోరుతున్నాను.